Hello guys, welcome back again. ఇప్పటి నుంచి మీకు ఫుల్ లెంత్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ లో రాబోతున్నాయి. ఈ రోజు మనము ఎపిసోడ్ సెవెంటీ త్రీ గురించి మాట్లాడదాం. Thanujaకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే నాకు అనిపించింది. ఎంతమందికి అనిపించిందో నాకు చెప్పండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే Thanujaకి తన సొంతంగా నీకు నచ్చిన టైమర్ ని తీసుకో అనడం మాత్రం నాకైతే అన్ఫేర్ అనిపించింది. ఎందుకు అంటే ఇన్ని వీక్స్ కెప్టెన్ అయిన అందరికీ ఏం లేదు, కానీ ఈమెకు మాత్రం ఇది ఒక బెనిఫిట్ అనిపించింది. Bigboss కావాలనే Thanujaని టెన్త్ వీక్ ఆమె కెప్టెన్ అయిందని చెప్పి ఈ వీకే Family week పెట్టి ఆమెకి నచ్చిన టైమర్ తీసుకో అని చెప్పడం నాకైతే అన్ఫేర్ అనిపించింది. ఎందుకు అంటే ఎక్కువసేపు ఉంటే వాళ్ళ చెల్లెనో వాళ్ళ అమ్మనో ఎవరో ఒకరు వచ్చి ఆమెకి చాలా సేపు ఉండి ఆమెకి చాలా ఇన్పుట్స్ ఇస్తారేమో అని చెప్పేసి Bigboss టీం అనుకుందేమో అనేసి నాకు అనిపించింది. అండ్ అక్కడ వేరే కంటెస్టెంట్స్ అందరూ వెళ్ళి రోప్ తీసి కట్టుకొని వెళ్ళి అంత కష్టపడి ఆడుతుంటే వాళ్ళకి పాపం పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై, నలభై నిమిషాలు ఏం చేయకుండా జస్ట్ వెళ్ళి గంట సేపు టైమర్ తీసుకుంది. అరే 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 నాకైతే టోటల్లీ అన్ఫేర్ అనిపించింది అబ్బాయి డిసిషన్ మాత్రం. మిగతా కంటెస్టెంట్స్ కష్టం కూడా గమనించండి Bigboss, టోటల్లీ అన్ఫేర్ ఇది. భరణి అన్న అసలు ఏమైందన్నా, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ పెట్టు కదా. అక్కడ ఇమాన్యుయల్ పోతే ఏంటి పోకపోతే ఏంటి, నువ్వు ఆడు, నువ్వు చుట్టుకో, నువ్వు రోప్ ని మంచి క్లియర్ గా తీయడానికి ట్రై చేయి. కానీ అక్కడ ఇమాన్యుయల్ పోలేదు, పోయినాక చుట్టుకుంటుండు అదేంటి అంట. చిన్నప్పటి నుంచి నాకు ఒక మాట అంటే మస్త్ అంటే మస్తు ఇష్టం. అది ఇప్పుడు ఈ రోజు నాకు ఈ ఎపిసోడ్ చూసినాక నీ మీద చెప్పబుద్ధి అవుతుంది. మన ఏడుపు మనం ఏడుద్దాం, పక్కన గురించి మనకెందుకు, వాడు ఉంటే ఏంది పోతే ఏంది, మనది మనం చూసుకుందాం, వాడి గురించి మనకెందుకు. నువ్వేం చేసినావు ఈ రోజు, ఆయన పోతుండా లేదా అని చూసుకుంటా నీ ఆట నువ్వు మిస్ అయ్యి ఆయన మీద ఫోకస్ పెడితే ఈడ నీ ఆట పోయింది మొత్తానికి. మా ఆయన పోయిండు హ్యాపీగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకుంటూ టైమర్, నీకు పదిహేను నిమిషాలు వచ్చింది. అందుకే ఎప్పుడు ఎవరి మీద ఏడవద్దు అనేది పాయింట్ చెప్దామని నాకు అనిపించింది. భరణి అన్న జస్ట్ నీ గేమ్ నువ్వు ఫోకస్ పెట్టు అంతే. సుమన్ అన్న ఈ రోజు నాకైతే నిజంగా మస్తు పాపం అనిపించింది. ఎందుకు అంటే తన తనకి ఎక్కడికి రావట్లేదు, దిగనికి రావట్లేదు, చుట్టనికి రావట్లేదు, ఏం రావట్లేదు. పాపం కళ్యాణ్ బాగా హెల్ప్ చేసిన దానికి ఎక్కేటప్పుడు ఎత్తుకొని అవతల పెట్టిండు కదా, నాకు మస్తు నచ్చిండు కళ్యాణ్. అండ్ కళ్యాణ్ ఈ రోజు నాకు నా దృష్టిలో ఒక స్టెప్ పైకి ఎక్కేసిండు అబ్బా. ఎందుకు తెలుసా, ఆయనకు వచ్చిన టైమర్ ట్వంటీ మినిట్స్ ని సుమన్ అన్నకి సాక్రిఫైస్ చేసింది చూసినావా, నాకైతే మస్తు అనిపించింది. కళ్యాణ్ నిజంగా చెప్తున్నా, నువ్వు తోపు అంతే, నీకు వాల్యూస్ ఎథిక్స్ ఇవన్నీ బాగా తెలుసు అనేది నాకు ఈ రోజు అర్థమైంది. Super Kalyan, I really love you so much man. Sanjana గారు, అది వాళ్ళ డిసిషన్, వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళు వెళ్ళి తీసుకున్నారు ఒక టైమర్, వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేది వాళ్ళ ఓన్ డిసిషన్. మీకేంటి మధ్యలో నాకు అర్థం కావట్లేదు. మీరు ఇవ్వద్దు ఇవ్వద్దు, Bigboss నన్ను తిడతాడు నన్ను తిడతాడు అంట, ఏంటక్క నాకు అర్థం కాదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ బాండ్, వాళ్ళ రిలేషన్షిప్, వాళ్ళ ఇష్టం. ఇచ్చుకుంటారో ఇచ్చుకోరో అది వాళ్ళ ఇష్టం, నీకు అసలు సంబంధమే లేదు, నీకు అసలు అవసరం కూడా లేదు. అండ్ దివ్య మధ్యలో నీ ప్రాబ్లం ఏందబ్బా, ఆమె సంజన అక్కడ కళ్యాణ్ తోని సుమన్ తోని మాట్లాడుతుంటే నువ్వెందుకు దూరుతున్నావు మధ్యలో, కంటెంట్ కోసమా? నీకు అసలు అవసరమే లేదు, నువ్వు దూరకు, నీకు నీ గొంతు అంటే మాకు చిరాకు వస్తుంది. అండ్ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే సంజన గారు భయపడడానికి రీజన్ కూడా అక్క ఆల్రెడీ ఆమెకు పనిష్మెంట్ అనుభవిస్తుంది, మళ్ళీ ఏమైనా మిస్టేక్ అయితే మొత్తానికే నాకు ఈసారి Family week ఉండదేమో అని చెప్పి భయపడుతుంది ఆమె. ఆమె భయపడడంలో అయితే తప్పేం లేదు, నాకైతే మంచిగా అనిపించింది. కాకపోతే వాళ్ళ డిసిషన్ అన్నప్పుడు వాళ్ళ డిసిషన్స్ అది అంతే, వాళ్ళు ఇచ్చుకుంటారో ఇచ్చుకోరో అది వాళ్ళ ఇష్టం, అదొక్కటి మీరు చూసుకోవాల్సింది అంతే. సుమన్ అన్న లెటర్ రాగానే ఏడ్చింది చూసినావా, నాకైతే మస్తు అంటే మస్తు బాగా అనిపించింది. నాకంట్లో వాటర్ వచ్చినాయి అబ్బా, అందుకే నాకు Family week అంటే మస్తు ఇష్టం, నాకు పిచ్చి. సుమన్ అన్న వాళ్ళ భార్య వదిన లోపలికి వచ్చినప్పుడు సుమన్ అన్న క్యూట్ క్యూట్ గా ఒక మాట అన్నాడు, ముద్దు పెట్టవా ప్లీజ్ అంట. సుమన్ అన్న సూపర్ అన్న. అంతేకాకుండా నన్ను పదిహారు సంవత్సరాలు ఎట్లా భరించినవమ్మా అంట. అండ్ వదిన ఒక మాట అన్నది ఇక్కడ, సంజన అండ్ తనుజతో జాగ్రత్త ఉండమని చెప్పి. ఎందుకన్నదో నాకైతే అర్థం కాలేదు. బట్ సుమన్ అన్న వినాలి, వదిన మాట ఎందుకు చెప్తుందో వింటే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటావు, వేరే స్టెప్ ఎక్కుతావు నువ్వు అంతే. నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదు భయ్యా, అక్కడ తనుజ ఫోటో టీవీ మీద డిస్ప్లే చేసినప్పుడు తనుజ అని చెప్పి జుట్టు మొత్తం వదిలేసింది ఎందుకు నాకు అర్థం కాలేదు. ఏ మాట కా మాట వదిలే. కానీ సంజన గారు ఎంత క్యూట్ అంటే ఇవాళ తనుజ వాళ్ళ పాప వచ్చినప్పుడు సంజన గారు ఎంత క్యూట్ గా ఆడిపిస్తున్నారు ఆ పాపని, నాకైతే మస్తు అంటే మస్తు ముచ్చట అనిపించింది. సంజన వాళ్ళ పాప కూడా సేమ్ ఏజ్ అనుకుంటా, అందుకే అంత మిస్ అవుతుంది ఆ పాపని, అంత మంచిగా ఆడుకుంటుంది. నాకైతే మస్తు క్యూట్ అనిపించింది. And at the same time బాధ కూడా అనిపించింది సంజనని చూస్తుంటే. అండ్ తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు నాకు తనుజని చూస్తే నిజంగా అంటే నిజంగా బాధ అనిపించింది. ఎందుకు అంటే ఆ అమ్మాయి దగ్గర ఈ రోజు నేను true bond and true emotion చూసిన తనుజ దగ్గర. ఈ రోజు సీరియల్ డ్రామా సీరియల్ యాక్టింగ్ అయితే నాకు ఇక్కడ కనిపించలేదు. అండ్ తనుజ నాకు ఎక్కడ నచ్చేసింది అంటే భరణి గారిని స్టార్టింగ్ నుంచి నానా నానా అనేసి అన్న తర్వాత ఎప్పుడైతే భరణి గారు బయటికి వెళ్ళిపోయిండో అప్పటి నుంచి సార్ సార్ అనడం స్టార్ట్ చేసింది కదా. తర్వాత ఈ రోజు తనుజ వాళ్ళ సిస్టర్ ని తీసుకెళ్లి భరణి అన్నతోని బ్లెసింగ్స్ ఇప్పించింది కదా, నాకైతే మస్తు అనిపించింది. ఇక్కడ తనుజ ఒక స్టెప్ ఎక్కేసిన నువ్వు నా దృష్టిలో, నాకైతే మస్తు అనిపించింది. అండ్ గాయ్స్ మీ అందరు చెప్తున్నా కదా, నాకు Bigboss మొత్తంలో ఇప్పుడే కాదు సీజన్ వన్ నుంచి ఇప్పటిదాకా మొత్తం అన్ని అన్నిట్లో నాకు ఇష్టమైన episodes only family week episodes. నాకు ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఎంత మంచి మాస్క్ పెట్టుకున్నా ఆ రోజు తీసేస్తారు, ట్రూ ఎమోషన్స్ ట్రూ బాండ్స్ అనేవి బయటపడతాయి. అండ్ నాకేమనిపించింది అంటే పర్సనల్ గా ఈ రోజు రాము రాథోడ్ ఉండుంటే అతని వల్ల టీఆర్పీ రేటింగ్ అనేది మస్తు పోయేది. ఎందుకంటే మనోడు ఫ్యామిలీ మస్తు మిస్ అవుతుంది కదా, వాళ్ళ మమ్మీ డాడీ వచ్చినప్పుడు మనోడు కంట్లో ఆ వాటర్ వచ్చేటప్పుడు ఉంటది కాయ్ ఉంటది నాయన, మస్తు అనిపించేది నాకైతే, అదొకటి మిస్ అయినా అనిపించింది. చలో మీకేమనిపించిందో కామెంట్ లో చెప్పండి. చలో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye, take care.